ఈ కార్డు చూద్దాము. నెంబర్ వన్ అయితే ఉన్న ఎద్దులు ఇవి. ఏం చెప్తారో కనుక్కుందాము. కడమలపుల్లో అయితే ఉన్నాయి. ఏం చెప్పినాను?
ఒకటి పదహైదు.
ఒకటి ఒకటి పదహైదు.
పదహైదు.
పళ్ళు?
కడపల్లి ఇప్పుడు.
కడపళ్ళు. పనికి ఎట్లా వస్తావు నువ్వు? పనికి పనికి ఒకే పక్కేనా?
ఇట్లే.
ఎవరు?
సింధువాళం.
సింధువాలం. పేరు అన్న?
సిద్ధయ్య.
సిద్ధయ్య. నీవేనా?
ఉమ్.
పనికి గ్యారెంటీ ఉన్నా అన్న?
ఉమ్,
ఒకటి పదహైదు అయితే చెప్తున్నారు. మళ్ళీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్న నెంబర్ చెప్తాను, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. అన్న నెంబర్ చెప్పు.
Nine double six three six nine zero nine zero four nine six
Nine double six three six nine zero four nine six.
ఒకటి పదహైదు.
లక్ష పదహైదు వేలు అయితే చెప్తున్నాను. చూసినారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి. మళ్ళీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి.